ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి ఈ రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ నేను నీతో లేనని ఎందుకు అనుకుంటున్నావు? నిన్ను నేను చూస్తూనే ఉంటున్నాను బిడ్డ, అది నీకు తెలియడం లేదు. నేను ఇప్పుడు నీతోనే ఉన్నాను. ఏది ఒక్కసారి నా కళ్ళలోకి చూడు బిడ్డ, నా కళ్ళు నీ వైపే చూస్తూ ఉన్నాయి. అలా నా కళ్ళలోకి చూస్తూ ఒక్క ఈ చిన్న కథ విను బిడ్డ, నీ జీవితానికి ఒక మంచి పరిష్కారం దొరుకుతుంది. నేను నీకు ఇస్తున్న అవకాశం, దీన్ని వదులుకోకు. నా కళ్ళల్లోకి చూస్తూ ఈ కథ చివరిదాకా విను బిడ్డ. నువ్వు నమ్మకంతో చూడు, అపనమ్మకంతో చూస్తే నువ్వు ఏది అనుకున్నది కూడా అందుకోలేవు, చేరుకోలేవు బిడ్డ. ముందు నమ్మకంతో చేయాలి. ఏం పని చేసినా సరే నమ్మకంతో చేస్తే ఆ పని తప్పకుండా విజయం సాధిస్తుంది. అపనమ్మకంతో చేస్తే ఆ పని ఆ పనిలాగే ఉండిపోతుంది. ఒక గ్రామంలో ఒక చిన్ని టిఫిన్ కొట్టు అయితే ఉంటుందండి. ఆ టిఫిన్ కొట్టు దగ్గర అంటే చాలామంది వస్తూ ఉంటారు. ఎందుకనంటే పాపం ఆ టిఫిన్ కొట్టు రన్ చేసేవాళ్ళు ఏంటంటే లేని వాళ్ళేనండి. చాలా అంటే చాలా లేని వాళ్ళు. కానీ వాళ్ళు చాలా టేస్ట్గా వండుతూ ఉంటారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఈరోజు మనం టిఫిన్ చేయడానికి వచ్చేటప్పుడు డబ్బులు లేకపోయినా సరే పర్వాలేదు, టిఫిన్ తినండి, రేపు కానీ ఎల్లుండి కానీ మీ దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు ఇద్దరు కానీ అని చెప్తూ ఉంటారన్నమాట ఆ హోటల్లో ఉన్నవాళ్ళు. ఆ హోటల్లోని టిఫిన్ కొట్టు రన్ చేసే వాళ్ళు ఏంటంటే వాళ్ళిద్దరికీ అదే భార్య భర్త, ఇద్దరు ఆడపిల్లలు. వాళ్ళిద్దరూ కూడా ఎంతగానో కష్టపడుతూ ఇద్దరు పిల్లల్ని చక్కగా చదివించుకుంటూ వచ్చారు. ఆడపిల్లలు ఇద్దరు కూడా పెళ్ళిడికి వచ్చిన వాళ్ళేనండి. వాళ్ళు కూడా ఇంటి దగ్గర ఉండేటప్పుడైతే కొంచెం అమ్మ నాన్నకైతే కొంచెం సహాయం చేస్తూ ఉంటారన్నమాట. ఆ తర్వాత వాళ్ళు కాలేజ్కి చదువుకోవడానికి అది వెళ్తూ ఉంటారు. పాపం అప్పటి నుంచి కూడా వీళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరు కూడా అలా టిఫిన్ కొట్టు రన్ చేసుకుంటూ ఉంటారు. టిఫిన్ కొట్టు అయితే అస్సలు ఖాళీ ఉండదండి. టిఫిన్ కొట్టు రన్ చేస్తున్నప్పటి నుంచి కూడా వాళ్ళకి చాలా బాగుందని చెప్పి దీనిలో ఎటువంటి స్వార్థం అనేది ఉండకుండా ఉండడం కోసమని సరుకు ఎప్పుడన్నది అప్పుడు చాలా ఫ్రెష్‌గా ఉన్నదే వాడుతారండి. నిలవ సరుకు ఏదైనా ఉంటే గనక దాన్ని ఏం చేస్తారంటే, దాన్ని టిఫిన్ కింద తయారు చేసి తర్వాత రోజుకే ఉంచరండి అసల టిఫిను అది. అది ఏంటంటే రుబ్బు గాని, చట్నీలు గాని ఏవున్నా సరే అవన్నీ ఫ్రిడ్జ్‌లో పెడతారు. సాయంత్రం అయితే అప్పుడు వాళ్ళకి కొంచెం రిలీఫ్‌గా ఉంటుంది కాబట్టి అవన్నీ టిఫిన్ అంతా కూడా ఏసేసి, ఆ టిఫిన్ తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరలో, అంటే వాళ్ళ ఊరు దగ్గరలో ఎవరైనా లేని వాళ్ళు ఉంటే, ఆకలితో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆ టిఫిన్ అనేది ఫ్రీగా ఇచ్చేస్తారండి. అంతేగాని ఆ టిఫిను, ఆ రుబ్బు గాని, ఆ చట్నీ గాని తర్వాత రోజుకి ఉంచి, అది వచ్చే వాళ్ళ నెక్స్ట్ కస్టమర్స్‌కి పెట్టడం ఇటువంటిది ఏది కూడా చేసేవాళ్ళు కాదండి. చాలా మంచి కుటుంబం అండి అసలు నిజంగా వాళ్ళది చెప్పాలంటే. ఇది ఏంటంటే ఒక ఊర్లో నిజంగా జరిగిందండి ఇది. నిజంగా జరిగిందే ఈరోజు మన బాబా మన సందేశం రూపంలో ఇది మనకి అందిస్తున్నారండి. అదే ఊర్లోని ఇంకొక కుటుంబం ఉందండి. ఆ కుటుంబం ఏంటంటే చాలా ఆస్తిపరులమాట. వాళ్ళకి అసల పిల్లలనేవారు లేరంటండి పాపం. అలాగే కుటుంబంలో చాలామంది ఉంటారు కదా! అంటే అన్నయ్య పిల్లలు గానీ, అక్క పిల్లలు గానీ, చెల్లి పిల్లలు గానీ, ఇలాగ బంధువుల పిల్లలు ఎవరు ఉంటారు. కనీసం వాళ్ళు కూడా లేరంటండి. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా ఇంతకుముందు పెళ్లి చేసుకునేటప్పుడు లవ్ మ్యారేజ్ అంటండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదంట. ఒప్పుకోలేకపోతే వీళ్ళు బయటకొచ్చి చాలా దూరంగా వచ్చి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నాక వాళ్ళ లైఫ్ చాలా బావుంది. వాళ్ళు ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేశారండి. ఆ బిజినెస్‌లో ఎటువంటి స్వార్థం లేకుండా తనకి ఒక్క రూపాయి వచ్చినా చాలు, మాకున్నంతలోనే చాలు అనుకుని ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేశారు. అది అనుకోకుండా ఆ క్వాలిటీ అది బాగుండడంతో ఏంటంటే బాగా డెవలప్ అయిందండి. అది అలా బాగా ఎక్కువగా కోట్లవి బాగా సంపాదించారు. కానీ వాళ్ళకి తెలియంది ఒక లోటేంటంటే వాళ్ళకి పిల్లలు లేరండి. పిల్లలు లేరుమాట. దానికి మటుకు చాలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళేం చేస్తారంటే తన ఆఫీస్‌లో పనిచేసే వాళ్ళకి పిల్లలుంటారు కదండీ! వాళ్ళకి ప్రతి నెల కూడా పిల్లల ఫీజులు కానీ, బట్టలు కానీ, స్నాక్స్ కానీ, ఏదన్నా పనిచేసే వాళ్ళకి ఇంట్లో ఏదైనా ఖర్చులు లేవు అని చెప్తే ఇలాగ సాయం చేస్తూనే ఉంటారంటండి. పిల్లలు ఎక్కడైనా కనిపిస్తే గనక వాళ్ళకి ఏం కావాలన్నా సరే వెంటనే వాళ్ళకి ఆ షాప్‌కి తీసుకెళ్ళి ఏం కావాలనుకున్నా అవన్నీ కూడా కొని వాళ్ళ ఇంటి దగ్గర దింపి వెళ్తూ ఉంటావారంట. రోజు కూడా ఎవరో ఒక పిల్లలకి ఇలా చేస్తూ ఉంటారంటండి. ఒకరోజు భార్యాభర్తలిద్దరూ కూడా కారు మీద ఎళ్తూ, ఎళ్తూ ఆ ఊర్లో ఉన్న ఈ టిఫిన్ కొట్టు దగ్గరైతే ఆగారండి. పాపం ఆ టిఫిను ఆర్డర్ ఇచ్చుకున్నారు. టిఫిన్ అయితే తింటున్నారన్నమాట. టిఫిన్ తింటే ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు భార్యాభర్తలు.
ఏవండీ, మనకి పిల్లలు లేరు కదా! మనం ఇలా ఎంతకాలమని ఆ పిల్లలకి, ఈ పిల్లలకి ఇట్లా చేయడం. ఎవరైనా పిల్లలు తీసి మనం తెచ్చుకుంటే మళ్ళీ సాయంత్రానికే వాళ్ళు తీసుకువెళ్ళిపోతున్నారు. సెలవైంది అనుకున్నప్పుడు మనం తీసుకొస్తున్నాం. తర్వాత స్కూల్ ఉందని వాళ్ళు తీసుకువెళ్ళిపోతున్నారు. మన జీవితం అంతేనా? మన జీవితం ఇక్కడితోనే అయిపోతుందా? అని చెప్పి ఆమె వాళ్ళ ఆయనతో చెప్పి బాధపడుతూ ఉండగా, అక్కడ టిఫిన్ కొట్టు వాళ్ళు రన్ చేసేవాళ్ళు ఇవన్నీ మాటలన్నీ వింటున్నారన్నమాట. వింటుంటే అప్పుడు లాస్ట్‌న టిఫిన్ అంతా అయిపోయిన తర్వాత టిఫిను అమౌంట్ ఎంతయిందో అడగడానికని చెప్పి వాళ్ళని పిలిచారు. వాళ్ళని పిలిచి ఇంత అమౌంట్ అయిందంటే ఇంత అమౌంట్ అయిందని చెప్పారు. చెప్పిన తర్వాత అప్పుడు ఆ టిఫిన్ కొట్టు ఆమె అన్నారు, ఏవండీ నేను ఎలా అంటున్నానని ఏమనుకోకండి. నేనొక మీకు చిన్న సలహా ఇస్తున్నాను. నేను సలహా ఇచ్చేదాన్ని అంత పెద్దదాన్ని కూడా కాదు. అలాగే మీ స్థాయిని కూడా మించిన దాన్నయితే కాదండి. కాకపోతే మీ బాధ నేను చూడలేకపోతున్నాను. మీ బాధ చూడలేకే నాకొచ్చిన ఒక ఆలోచన అనేది మీకు చెప్తున్నాను. చెప్పచ్చా అని అడిగారన్నమాట. అప్పుడు వాళ్ళన్నారు, అయ్యో! అదేం పర్వాలేదమ్మా. మీకేమనిపిస్తే అది చెప్పండి. దానికేం పర్వాలేదు అని చెప్పారంట. చెప్పినప్పుడు అప్పుడు ఈ టిఫిన్ కొట్టు ఆమె అన్నారంట, ఏవండీ, మీరు మీకు సంబంధించిన మీ రక్తం పుట్టిన పిల్లలేనా? లేదంటే ఎవరి పిల్లలైనా సరే మీరు పిల్లలు పిల్లలుగా భావిస్తారా? అని అడిగారంట. అడిగితే అప్పుడు వీళ్ళన్నారంట, లేదు లేదు, మాకే సంబంధించిన పిల్లలనే కాదు, ఏ పిల్లలైనా సరే మాకు కన్న బిడ్డల్లాగే మేము చూసుకుంటాము. కానీ మేము ఎన్నో దిక్కుల అన్నాక అదే చాలామంది పిల్లల్ని తీసుకొచ్చి ఉంటాము. వాళ్ళు స్కూల్ సెలవులైనప్పుడు వచ్చి మా దగ్గరే ఉంటారు. తర్వాత స్కూల్ ఉందని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అది మాకు చాలా బాధగా ఉంది అని అంటారన్నమాట. అంటే అప్పుడు ఈవిడంటుంది, అలాగా సెలవులైనప్పుడు పిల్లలు తీసుకొచ్చి మళ్ళీ పంపించేసే కన్నా చాలామంది పిల్లలండి అనాథల పిల్లలండి. ఆ రోడ్డు పక్కన వాళ్ళు సరిగ్గా తినడానికి తిండి లేకుండా, పడుకోవడానికి సరైన ప్లేస్ లేకుండా, చలిలోని, వానలోని, ఎండలోని పడి అలా చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే మేము టిఫిన్ మాది ఏదైనా ఎగస్ట్రా ఉండిపోతే మేము ఇవి ఇవ్వడానికి వెళ్తూ ఉంటామండి. అక్కడ అలా చూస్తాము. మీరిప్పుడు వచ్చినా మేము ఒకసారి తీసుకెళ్ళి చూపిస్తాము. పాపం చాలామంది ఉన్నారు. వాళ్ళలో మీకు నచ్చితే, వాళ్ళలో మీకు నచ్చిన ఎవరైనా సరే ఒక పిల్లని గాని, పిల్లవాడిని గాని తీసుకొని మీరు పెంచుకున్నారంటే మీకు పిల్లలు లేని లోటనేది ఉండదు. వాళ్ళకి కూడా ఇన్ని కష్టాలు పడే ఇబ్బంది ఉండదు. అనాథ అని చెప్పుకునే బాధ కూడా ఉండదు కదండీ అని చెప్పారు. వెంటనే ఆ భార్యాభర్తలు ఇద్దరికీ కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఈమె చెప్పిన మాటలన్నీ కూడా అసలు ఈ ఆలోచన అసలు మనకి ఎందుకు రాలేదు అని చెప్పి అనుకున్నారు. సరే ఏదైతే ఏమైంది, ఇప్పుడు మనకు ఆ దేవుడు కరుణించాడు. మన రక్తంకి సంబంధించిన పిల్లలే కాదు మనకి కావాల్సింది. మనకి పిల్లలు ఏరైనా ఎవరైనా సరే పిల్లలు పిల్లలే.
వాళ్ళు కొంచెం పెద్దయిన తర్వాత మమ్మల్ని అమ్మా నాన్న కింద చూసుకుంటే చాలు, మాకు అంతకు మించి ఏమీ అవసరం లేదు. ఇప్పుడే వెళ్దాం పదండి, వాళ్ళు ఎక్కడున్నారో తీసుకువెళ్ళండి, మేము ఎంతని దత్తత తీసుకుంటాము, ఒక పాపని ఒక బాబుని కూడా దత్తత తీసుకుంటాము అని వెళ్తారు. అక్కడికి వెళ్తారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందంటే అక్కడ ఒక బాబు ఉంటాడనమాట. ఆ బాబు అప్పుడే పాపం ఏడుస్తూ ఉంటాడు. తినడానికి భోజనం లేదని చెప్పి ఏడుస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం ముసలి వాళ్ళు వీళ్ళందరూ చాలామంది ఉన్నారండి అక్కడ. చాలామంది ఉంటుంటే పాపం వీళ్ళిద్దరు వెళ్ళి ఇవన్నీ కూడా చూశారు, గమనించారన్నమాట. ఇవన్నీ గమనించిన తర్వాత ఆ అబ్బాయిని అడిగారు, నేను మిమ్మల్ని పెంచుకుంటాము, వచ్చేస్తావా బాబు అని అడిగితే ఆ బాబు ఎంతో ఆనందంతో కన్నీరు అలాగ వచ్చేస్తుందంటండి అబ్బాయికి. ఎంతో ఆనందపడిపోతున్నాడంట. వెంటనే అబ్బాయిని తీసుకున్నారు. కానీ అబ్బాయి వచ్చే ముందు ఒక మాట అన్నాడంటండి, నేను మీతో రాలేను అని అన్నాడంట. అప్పుడు వాళ్ళు అడిగారంట, ఏ బాబు ఎందుకు అని అన్నాడంట. నేను వచ్చేస్తే నాకు ఇప్పటి వరకు నాకు తోడుగా ఉండి వాళ్ళు ఒక పూట మానేసి నాకైనా కొంచెం అన్నం పెడుతూ ఉండేవారు. అన్నిట్లో కొంచెం వాళ్ళు సహాయం పడుతూ ఉండేవారండి. ఇప్పుడు నాకు మీరు వచ్చారు, ఇంత అదృష్టం నాకు కలిగిస్తున్నారని నేను వాళ్ళని వదిలేసి వస్తే నాది స్వార్థం అవుతుంది కదండి అని చెప్పి అన్నారంట. ఆ బాబు మాటలు విని వాళ్ళ ఆనందానికి హంతు లేదంటండి. ఇంత చిన్న వయసులో ఇంత మంచి మనసుందా? ఒకవేళ మనకి మన రక్తపు పంచుకు పుట్టిన పిల్లవాళ్ళకైనా సరే ఇన్ని తెలివితేటలు లేవేమో, ఈ బాబు దొరకడం నా నిజంగా మన అదృష్టం అని చెప్పి వెంటనే ఏం చేశారంటే ఒక ఆశ్రమం అయితే కట్టించారంటండి. వాళ్ళతో ఉన్న వాళ్ళందరికీ, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఒక ఆశ్రమం కట్టించారు. ఆశ్రమంలో వాళ్ళు పెట్టి ఈ బాబునైతే తన ఇంటికి తీసుకెళ్లారు. తన దత్తత తీసుకున్నారు. చక్కగా బాబుకి మొత్తం డ్రెస్సింగ్, ఫుడ్డు, మొత్తం స్కూలు మొత్తం అన్నీ ఎలా అంటే అలా అంతా మార్చేశారండి. అలాగే ఆశ్రమంలో ఉన్న వాళ్ళని కూడా సొంత చుట్టాలలాగా, అమ్మా నాన్నల్లాగా, తోడబుట్టిన చెల్లి అక్కల్లాగా, వీళ్ళలాగా సొంత ఫ్యామిలీలాగా అయితే చూసుకుంటున్నారంటండి. చాలా బాగుందంటండి వాళ్ళ ఫ్యామిలీ ఇప్పుడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇంత మంచి వాళ్ళు ఇంత సంతోషంగా ఉన్నారు అంటే దానికి కారణం ఆ టిఫిన్ కొట్టు వాళ్ళని అది గమనించారన్నమాట. అది గమనించిన వాళ్ళు ఏం చేశారంటే వెంటనే ఆ టిఫిన్ కొట్టు దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్పారు, మేము ఎంత ఆనందంగా ఉన్నాము అంటే దానికి కారణం మీరేనండి. అందుకని మా నుండి ఒక చిన్న సహాయం ఇది తీసుకోండి అని చెప్పి ఏం చేశారంటే వాళ్ళు సర్ప్రైజ్ అని చెప్పి వాళ్ళని ఒక ప్లేస్కి అయితే తీసుకెళ్లారంటండి. తీసుకువెళ్ళిన తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా ఆశ్చర్యపోయారంటండి. ఎందుకంటే వాళ్ళు ఉండడానికి ఒక ఇల్లు ఇచ్చారు. అలాగే వాళ్ళు వర్క్ చేసుకోవడానికి అంటే టిఫిన్ కొట్టు ఉండేది, పాకలాగా ఉండేది ఏంటంటే ఒక రెస్టారెంట్ పెట్టారంటండి. ఆ రెస్టారెంట్లో అంటే మీకు తెలిసే ఉంటుంది, మొత్తం అన్ని ఐటమ్స్ కూడా ఉంటాయన్నమాట. ఆ రెస్టారెంట్ పెట్టి అంతా కూడా వీళ్ళ పేరు మీద రాయించేశారు. అది చూసిన వీళ్ళకి ఆనందం పట్టలేనంత ఆనందం అండి. నిజంగా అలాగే నిజమే కదా ఫ్రెండ్స్, మనం నిజాయితీగా ఉన్నాము అంటే ఆ బాబా మనకి ఏ రూపంలో వచ్చైనా సరే మనకి మంచే చేస్తారండి. అయ్యో మనకి ఇదే ఉంది, మనం ఈ చిన్న పని చేసుకుంటున్నాము, అందరూ బాగానే ఉన్నారు, అందరూ ఎక్కువ ఎక్కువ డబ్బులు సంపాదించుకుంటున్నారు, ఆస్తులు సంపాదించుకుంటున్నారు, మనకేమీ లేదు, మనకు ఒక చిన్న షాపు ఉంది, లేదంటే మనం కూలి పనే చేసుకుంటున్నాం, మనకు ఒక పాక ఉంది, లేదంటే అద్దింట్లోనే ఉంటున్నామే అని ఇలా బాధపడకుండా మనకి ఉన్నంతలోనే లేని వాళ్ళకి సహాయం చేస్తూ ఉండాలండి. వారు ఏం చేశారు, వాళ్ళకి ఉన్న టిఫిన్ కొట్టులోనే ఏం చేశారు, మిగిలిపోయింది వేస్ట్గా పోకుండా అది లేని వాళ్ళకి సహాయం చేస్తూ ఉన్నారు. అలాగే తన కళ్ళ ముందు బాధపడుతున్న వాళ్ళకి మంచి సలహా అనేది కూడా ఇచ్చారండి. సహాయం చేసే దాన్ని బట్టి, సలహా ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళ జీవితమే మారిపోయిందండి. ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా నిజాయితీ ఉంది, స్వార్థం అనేది లేదండి. మెయిను స్వార్థం లేకుండా చేసేది అంటే మనకి ఏదో కలిసి వస్తుంది, ఇది చేస్తే మనకి ఏదో కలిసి వస్తుంది అని కాకుండా మనం మనకున్నంతలోనే సహాయం చేద్దాము, మనకు వచ్చే లాభంతోనే మనం సరిపెట్టుకుందాము అని ఆ దేవుడి మీద నమ్మకంతో ఏ పని చేసినా సరే దానికి 10 రెట్లు సంతోషం అనేది కలుగుతుందండి. అది నేను చెప్పే మాట అయితే కాదండి, అది మన బాబా గారు చెప్పిన మాట. ఈ వీడియో, ఈ కథ విన్న తర్వాత మీకు తెలిసి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈరోజు మన బాబా గారు మనకి ఇచ్చిన సందేశం ఏమిటో మీకు అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుద్దాం. ఓం సాయిరామ్.